హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఉడికించుకున్న శనగలలో ఉన్న నీళ్ళలో ఉండే పోషక విలువలు పోకుండా చేసుకునే చారు. ఈ చారును వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. ఉడికించుకున్న శనగలతో చాట్ ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. చిటపట చినుకులు పడుతూ ఉన్నప్పుడు ఇలాంటి శనగల చాట్ కానీ, అలసందల చాట్ కానీ, పల్లీల చాట్ కానీ ఇలాంటివి చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. వర్షాకాలంలో బయటి ఆయిల్ ఫుడ్ తినకుండా ఇలాంటి హెల్దీకరమైన ఫుడ్ చేసుకొని ఇంట్లోనే చేసుకొని తినండి. మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. శనగలతో చేసిన చాటు చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ శనగలు తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వాటిలోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 3 లేదా 4 గంటలు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న వాటిని కుక్కర్ తీసుకొని నీళ్లతో సహా కుక్కర్లో వేసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని వెయిట్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ను పెట్టుకోండి. కుక్కర్కి 3 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మంటను మీడియం హీటులో పెట్టుకొని ఉడికించుకోండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ లేదా సాయంకాలం పూట ఏదైనా చట్పటాగా తినాలి అంటే ఇలాంటివి చేసుకొని తినండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, శనగలు ఎంత బాగా ఉడికాయో. ఇలా ఉడికించుకున్న శనగలతో ఆ నీళ్లను పారబోయకుండా చారు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని పచ్చిమిర్చి 5, వెల్లుల్లి 5, మూత మూసుకొని వీటిని అన్నింటినీ మెత్తగా మిక్సీ చేసుకోండి. ఒక గిన్నె తీసుకొని అందులో పావు కప్పు నీళ్లు తీసుకొని 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చేత్తో అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టండి. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని, ఉల్లిగడ్డ వేగిన తర్వాత అందులో ముందుగా మనం మిక్సీ చేసుకున్న కొత్తిమీర, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. ఇందులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మనం శనగలను ఉడికించి పక్కన పెట్టుకున్న నీళ్ళను అందులో పోసుకోండి. పసుపు కొద్దిగా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని బాగా మరుగుతున్నప్పుడు అక్క ఉడికించుకున్న శనగల్లోనే నీళ్ళల్లోనే పోషక విలువలు చాలా ఉంటాయి కదా, వాటిలో ఉండే పోషక విలువలు పోకుండా ఇలా చారు చేసుకొని తినండి. బాగా మరుగుతున్న నీళ్ళల్లో ముందుగా మనం కలిపి పెట్టుకున్న నీళ్ళల్లో శనగపిండి వేసి కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులో పోసుకోండి. ఇలాంటి చారు మీరు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా టేస్ట్ చేశారా? చేసి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరుగుతున్న దానిలో పోసేటప్పుడు ఒకసారి చేత్తో మళ్ళీ బాగా కలుపుకొని అప్పుడు అందులో పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత గరిటెతో అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా గరిటెతో ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత శనగపిండిలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు, అంటే 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ చారును బాగా ఉడికించుకోండి. ఎప్పుడు కందిపప్పు, సాంబార్లు ఇవే కాకుండా ఇలా ఉడికించుకున్న శనగలతో కూడా చారు చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. ఈ చారును మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా చేసుకున్న చారును వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.